Hi friends, welcome to Keerthi vlogs. ఈరోజు మనం పల్లి చట్నీ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది ఇడ్లీ, దోశ, ఉప్మా, వడ ఇలా ఏ టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి తీసుకోవాలి. కడాయి వేడయ్యాక ఒక పావు కప్పు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక రెండు కప్పుల పల్లీలు తీసుకోవాలి. తీసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇవి కొంచెం వేడయ్యాక ఒక ఎండు కొబ్బరి ఇలా చిన్నగా కట్ చేసి తీసుకోండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాక వేరే గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి తీసుకోండి. నేను ఇక్కడ ఫిఫ్టీన్ పచ్చిమిర్చి ఇలా మధ్యలోకి కట్ చేసి తీసుకున్నాను. మిర్చి ఈ కలర్లోకి వచ్చాక వేరే ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర తీసుకొని మనం ముందుగా వేడి చేసుకున్న పచ్చిమిర్చి కూడా ఇందులోనే తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇందులోనే మనం ముందుగా వేడి చేసుకున్న పల్లీలు కూడా వేసి కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోండి. చేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో ఒక పావు కప్పు నూనె పోసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత ఇందులోనే ఒక స్పూన్ మునిపప్పు, అలాగే ఒక స్పూన్ శనగపప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత ఇవి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఒక పావు స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోనే మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసి బాగా కలుపుకోండి. ఇది కొంచెం వేడయ్యాక ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు వేసుకున్నాక ఒక నిమిషం అలా స్టవ్ మీదనే ఉంచండి. తర్వాత ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పల్లి చట్నీ రెడీ. ఇది ఇడ్లీ, దోశ, వడ, ఉప్మా ఇలా ఏ టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి.